అతను చీటర్, అట్లాంటి ఇట్లాంటి చీటర్ కాదు, మోసగాళ్లకి మోసగాడు టైప్. వేల కోట్లు నొక్కేసి పత్తా లేకుండా పోయాడు. మరి పోలీసులు ఏం చేయాలి? పట్టుకొని తాట తీయాలి, నొక్కేసిందంతా కక్కించాలి, బాధితులకి న్యాయం చేయాలి. బట్ ఓ ఎస్ఐ ఏం చేశాడో తెలుసా? వాడెవడో ఆకులు నాకాడని వాడి చేతులు నాకాడు. అర్థం కాలేదా? కాసుల కోసం కకృతిపడి డిపార్ట్మెంట్కి కళంకం తెచ్చాడు. ఇంతకీ ఎవరా దొంగనా ఎస్ఐ?
ఉప్పలపాటి సతీష్ నమ్మినోళ్లను ముంచే మోసగాడు. ఎస్ఐ శ్రీకాంత్ గౌడ్ మోసగాళ్లతో అంటగాగిన పోలీసోడు. ఒకరిది కోట్లు కొల్లగొట్టిన పాపం, ఇంకొకరిది చిల్లర కోసం ఆశపడ్డ దైన్యం. మ్యాటర్ ఏదైనా మనీ మీటర్ వీళ్ళని ఏకం చేసింది. అసలు ఏం జరిగింది? అరెస్ట్ మిషన్ కాస్త కరప్షన్ మిషన్గా ఎలా మారిపోయింది? ఇది క్లియర్గా తెలియాలంటే ఉప్పలపాటి సతీష్ ఎవరు, అతని బ్యాక్గ్రౌండ్ ఏంటో చూద్దాం. సతీష్ ఉప్పలపాటి, శిల్పా బండా వీళ్ళిద్దరూ కలిసి రెండు వేల పంతొమ్మిదిలో Vijay Sravya infra and developers, Nascon associates L L P పేరుతో రెండు కంపెనీల్ని ప్రారంభించారు. రియల్ వ్యాపారంలో పెట్టుబడులు పెట్టండి, రెట్టింపు రాబడులు తీసుకెళ్లండి అంటూ వ్యాపార ప్రకటనల్ని దండిగా గుప్పించారు. ఇక అట్రాక్ట్ అయ్యి డాక్టర్ వినయ్ ఈ ద్వయాన్ని కాంటాక్ట్ అయ్యాడు. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై రెండు మధ్యకాలంలో పదిహేను కోట్ల ఇరవై ఒక్క లక్షల రూపాయల పెట్టుబడులు పెట్టారు. ఇక చాలా మంది సతీష్ను సంప్రదించి కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేశారు. మొదట్లో అగ్రిమెంట్ ప్రకారం నెల నెల టంచన్గా ఇన్వెస్టర్లకు డబ్బులు చెల్లించేవాళ్ళు. రెండు వేల ఇరవై మూడు జనవరి నుంచి చెల్లింపులు ఆగిపోయాయి. వినయ్ వాళ్ళను నిలదీశాడు. వాళ్ళ నుంచి సరైన స్పందన లేకపోగా చంపేస్తామని బెదిరించారట. చేసేది లేక సిసిఎస్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు Vinay. Uppalapati Satish and co real estate పెట్టుబడుల పేరుతో మొత్తం ఇరవై మూడు కోట్ల రూపాయల వరకు మోసం చేశారన్నది పోలీసులకు అందిన ఫిర్యాదు సారాంశం. అదే విషయంలో కూపీలాగితే సతీష్, శిల్ప కుటుంబ సమేతంగా మహారాష్ట్రలో తలదాచుకున్నట్టుగా తేలింది. కేసు నమోదు చేసిన పోలీసులు వాళ్ళను పట్టుకునేందుకు ఎస్ఐ శ్రీకాంత్ గౌడ్ నేతృత్వంలో ఓ టీంను అక్కడకు పంపించారు. అలా ముంబై వెళ్లిన బృందం నిందితుడిని అరెస్ట్ చేసి Hyderabad కు తరలించేందుకు సిద్ధమైంది. ఇదే సమయంలో S I Srikanth Goud master plan వేశాడు. సతీష్తో రెండు కోట్ల రూపాయలకు డీల్ మాట్లాడుకున్నాడు. మాట ముచ్చటలో భాగంగా టీంలోని మిగతా సిబ్బందిని ఓ వాహనంలో ఎక్కించాడు. తాను మాత్రం ఉప్పలపాటి సతీష్తో కలిసి మరో వాహనంలో ఎక్కి Hyderabad కు బయలుదేరాడు. రెండు వాహనాల మధ్య ముప్పై కిలోమీటర్ల దూరం ఉండేలా ప్లాన్ చేసుకున్నాడు. ఎస్ఐ తనను తప్పిస్తాడని నమ్మకం కుదరడంతో సతీష్ తన కుటుంబ సభ్యులకి కాల్ చేసి రెండు కోట్లు తీసుకుని ఫలానా హోటల్కి రావాలని సూచించాడు. అనుకున్నట్టుగా అక్కడికి వెళ్లి ఆ డబ్బు తీసుకున్నాడు ఎస్ఐ. ఆ మరుక్షణమే సతీష్ను వదిలేశాడు. కట్ చేస్తే డాబా దగ్గర భోజనం కోసం ఆగినప్పుడు సతీష్ తన కళ్ళు కప్పి పారిపోయాడని టాస్క్ ఫోర్స్ అధికారులకు ఎస్ఐ అద్దిరిపోయే కథ వినిపించాడు.
ఎస్ఐ ఇచ్చిన సమాచారంతో మూడు వేర్వేరు పోలీస్ బృందాల్ని రంగంలోకి దింపి నిందితుడిని పట్టుకునేందుకు గాలింపు చర్యలు చేపట్టారు. ఈ క్రమంలో ఎస్ఐపై ఎందుకో ఉన్నతాధికారులకు అనుమానం వచ్చింది. ఏంటా అని ఆరాధిస్తే డీల్ మ్యాటర్ మొత్తం రివీల్ అయింది. నోట్ల కట్టలకు అమ్ముడుపోయి నిందితుడిని వదిలేసినట్లు ప్రాథమికంగా గుర్తించారు పై అధికారులు. కరప్షన్ ఎపిసోడ్ పై డిపార్ట్మెంటల్ విచారణకు ఆదేశించారు. టూ థౌజండ్ ఫోర్టీన్ బ్యాచ్కి చెందిన శ్రీకాంత్ గౌడ్ ఉద్యోగంలో చేరినాటి నుంచే అక్రమాలకు పాల్పడుతున్నట్లు పోలీసుల దర్యాప్తులో వెల్లడైనట్టు సమాచారం. దందాలు, సెటిల్మెంట్లకు లెక్కే లేదన్న టాక్ గట్టిగానే వినిపిస్తోంది. అవినీతి భాగోతం మొత్తం త్వరలోనే బయటకు వస్తుందంటున్నారు ఉన్నతాధికారులు. సతీష్ ఉప్పలపాటి విషయానికి వస్తే జనాన్ని చీట్ చేయడంలో ఆరితేరిపోయాడు. రియల్ ఎస్టేట్ పేరుతో సంస్థల్ని ప్రారంభించడం, ఆర్థిక లావాదేవీల కోసం షెల్ కంపెనీల్ని సృష్టించడం, పెద్ద మొత్తంలో ట్రాన్సాక్షన్స్ నడిపి వాటిని సైట్ చేయడం ఈ సతీష్ మోడస్ ఆపరాండి. ఇలాంటి మోసాలతో ఇప్పటిదాకా మూడు వేల కోట్ల రూపాయలు కొల్లగొట్టినట్టు తెలుస్తోంది. ఈ ఆర్థిక మోసాలన్నింటిపై పోలీసులు స్పెషల్ నజర్ వేశారు.